కర్మ పాపాలను తొలగించాలంటే ఇలా చెయ్యండి. దేని గురించి అని అనుకుంటున్నారా? హనుమాన్ చాలీసానండి. రోజు హనుమాన్ చాలీసాను 7 సార్లు పఠించండి. ఇది మన పాపాలను తుడిచేసి కర్మ ఫలితాలను తగ్గిస్తుంది. గమనించి చదవాలి. పవిత్ర హృదయంతో భక్తితో పఠించాలి. మంగళవారాలు లేదా శనివారాలలో పఠనానికి ప్రత్యేక ఫలం ఉంటుంది. హనుమాన్ జయంతి, రామనవమి వంటి ప్రత్యేక దినాల్లో తప్పక చదవాలి. hanuman chalisa పఠించే ముందు మీరు చేయవలసిన పనులు: శుద్ధిగా స్నానం చెయ్యండి. హనుమంతుడి చిత్రాన్ని, విగ్రహాన్ని ముందుంచండి. దీపం వెలిగించండి. తులసి లేదా పుష్పాలతో పూజ చెయ్యండి. తరువాత హనుమాన్ చాలీసను నిశ్శబ్దంగా లేదా శ్రద్ధగా ఉచ్చరిస్తూ చదవండి. hanuman chalisa చదవడం వల్ల మీకు కలిగే ఫలితాలేంటో తెలుసా? భయాలు తొలగిపోతాయి. దుష్ట శక్తుల నుండి రక్షణ, ఆత్మశాంతి, ధైర్యం, స్థైర్యం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇంతేనండి, మన కర్మ పాపాలను తొలగించాలంటే మీకు వీలున్నప్పుడల్లా హనుమాన్ చాలీసను తప్పకుండా పఠించడం మాత్రం మర్చిపోకండి.